షేక్ మస్తాన్ గారి పదవి విరమణ సన్మానం సభ కార్యక్రమం Kotamitta A R B mini function hall నందు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డిప్యూటీ మేయర్ ఎస్ఆర్ ఇంతియాజ్, నలభై ఏడవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమంతులు కిషోర్ మరియు కరెంట్ ఆఫీస్ సిబ్బంది E E Sridhar, town one D E Ashok, town three D E Kiran, D E Altaf, A E Vasrulla, Kotamitta మరియు కరెంట్ ఆఫీస్ సిబ్బంది జమీర్, విశ్వ, కామాక్షయ్య, అబూబకర్, శ్రీను మరియు ఏపీఎస్పీ డిసిఎల్ సిబ్బంది. అనంతరం షేక్ మస్తాన్ గారి పదవి విరమణ సన్మాన కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయాభిలాషులు పాల్గొని పెద్ద గజమాలతో, శాలువలతో, బుకేలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అలాగే డిఈ అల్తాఫ్ మీడియాతో మాట్లాడుతూ, మన మిత్రుడు షేక్ మస్తాన్ కరెంట్ ఆఫీస్ లో లైన్ మ్యాన్ గా ఇరవై ఏడు సంవత్సరాలు మన డిపార్ట్మెంట్ లో పనిచేసి రిటైర్ అయిన సందర్భంగా మా డిపార్ట్మెంట్ అందరూ అతనికి ఘనంగా సత్కరించడం జరిగింది అని మీడియాతో కొనియాడారు.
నా వందనాలు. అదేవిధంగా మన కిరణ్ సార్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన అల్తాఫ్ సార్ గారికి అదే.
ఫంక్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి ఈరోజు. మార్నింగ్ నుంచి ఇది సిక్స్త్. అలాంటిది ప్రతి ప్రోగ్రాంలో ఏదో మొక్కుబడిగా వాళ్ళు వచ్చి ఏదో రిటైర్డ్ అయ్యే పర్సన్ చెప్పడం చూసాం. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా వచ్చి మస్తాన్ని ఆయన ఫేస్లో ఆనందాన్ని చూస్తూ చెప్తున్నారనమాట. ఎలా జరిగింది, అలా జరిగింది, వాళ్ళ అనుభవాలన్నీ. అలా ఉండాలి. ఆయన ఒక మోడల్ అయ్యాడు డిపార్ట్మెంట్కి. ఇప్పుడు తిరుపతి నుంచి ఆ ఏఈ గారు నిన్న ఒకరు ఫోన్ చేసి చెప్తేనే ఆయన కోసము ఈరోజు కలెక్షన్ డే. మామూలుగా ఏఈస్కి చాలా కష్టం రావాలంటే, అక్కడి నుంచి అతను వదిలేసి వచ్చాడంటే అతని డెడికేషన్, కమిట్మెంట్ అర్థమవుతుంది. వక్తలు చెప్పినట్టుగా మస్తాన్ గారిని నేను చూశాను కానీ ఇంత ఇది అనుకోలేదు. మా అశోక్ చెప్పడం కానీ, కిరణ్ కానీ ఆ కమిట్మెంట్, ఆ వర్క్ ఇది వాళ్ళ సర్టిఫికేట్ ఇచ్చారంటే అంత ఇదిగా అతను డిపార్ట్మెంట్లో ఇన్వాల్వ్ అయి చేస్తున్నాడు. అతను ఒక ఎలక్ట్రిసిటీనే కాకుండా ఆల్మోస్ట్ ఆల్రౌండర్ లాగా ఉన్నాడు. ఆల్రౌండర్ ప్లస్ ఫ్యామిలీ మ్యాన్ కూడా. ఇలాంటి ఇతను ఆదర్శంగా తీసుకొని ప్రజెంట్ ఏజెంట్స్ కానీ మిగతా వాళ్ళు డిపార్ట్మెంట్లో కష్టపడాలని కోరుకుంటూ, అతని రిటైర్డ్ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir, thank you for your valuable words. Now I request present మన టౌన్ ఈ గారి చేతులు.
మన మస్తాన్ భాయ్ గారి గురించి చెప్పుకోవాలంటే ఎవరైనా ఎవరైనా కరెంట్ బిల్ కట్టకపోతే ఆపి మరీ కట్టిస్తారు. అదొక స్పెషాలిటీ ఉంది ఆయన కాడ. నమ్ముతా నిలబడిపోయి మామూలుగా అయితే మీటర్లు ఒక మాట చెప్తే వెళ్ళిపోతారు, అలా వెళ్ళరు. ఏడు నిలబడి కట్టండి సార్, ఏం కట్టేపోతుంది దగ్గరుండి కట్టిస్తారు. అదేవిధంగా వర్క్ పరంగా చాలా హార్డ్ వర్కరు. మన విపత్తులు వస్తాయి కదా, ఈ తుఫాన్లు సైక్లోన్లు వచ్చినప్పుడు సార్ ఎప్పుడు కూడా మామూలుగా అయితే కరెంట్ పోతే రెండు రోజులు అలా వెయిట్ చేయాలి. ఆ ఏఈ గారు మన లైన్ మ్యాన్ మస్తాన్ భాయ్ గారు కలిసి ఆ యూనిట్ ఒక అందరు కలిసి గంట రెండు గంటల్లో వచ్చారు మాకు మొత్తం లైన్లు. అలాంటి మంచి వర్కర్లు, హార్డ్ వర్కర్లు, మీలాంటి హార్డ్ వర్కర్లు స్ఫూర్తిగా తీసుకొని జూనియర్స్ కూడా మస్తాన్ భాయ్ గారి దగ్గర నేర్చుకోవాలని చెప్పి, అదేవిధంగా మా ఏరియాకి మస్తాన్ భాయ్ మూడు సంవత్సరాల నుంచి ఉన్నారు. ఆయన లేని లోటు మాకు చాలా ఇదే. అయినా కానీ ఎవరైనా రిటైర్ అవ్వాల్సిందే. మీరు రిటైర్ జీవితంలో ఆయురారోగ్య ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగుండాలని చెప్పి, మీ పిల్లల పాపలతో హ్యాపీగా ఉండాలని చెప్పి, మీ పనిని మీ జూనియర్స్కి నేర్పించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఏఏ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. Thank you Imtiaz bhai. సమయం.
అలాగే ఏంటన్నా సురేంద్ర సార్కి, వీళ్ళందరూ నా ముందు నన్ను నేను పరిచయం చేసుకోవాలి, కానీ ముందు వీళ్ళని పరిచయం వీళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోవద్దండి. నా పేరు శ్రీమంతుల కిషోర్, నలభై ఏడవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా నేను పనిచేస్తున్నాను. మా వార్డులో వార్డు సమస్య మీద ఏఈ సార్ని కలిసినప్పుడు మాకు త్రీ ఫేస్ లైన్ కావాలి. అప్పుడు వెళ్ళినప్పుడు ఈ సార్ కాడికి పోయినప్పుడు వెంటనే ఏ పని మీద వచ్చావు అనకుండా, సార్ మీరు కూర్చోండి, ఏంది సమస్య అన్నాడు. ఏఈ సారు నర్సల్లా సార్, సార్ మా వార్డులో త్రీ ఫేస్ వేయాలి, సింగిల్ ఫేస్ ఉంది, త్రీ ఫేస్ వల్ల మాకు టీవీలు అన్ని లైన్ బాగుంటుంది, సింగిల్ ఫేస్ వల్ల టీవీలు అన్నీ చెడిపోతున్నాయి, మిక్సీలు అంటే వెంటనే స్పందించి కరెక్ట్గా వారంలో వీళ్ళు సిబ్బంది వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి ఒక్కొక్కరు ప్రాణాలు తెగించి స్తంభం పైన ఎక్కి చేస్తామంటే నా కాళ్ళు ఉనికాయి. అంటే ప్రాణాలు లెక్క చేయకుండా ప్రతి లైన్ మ్యాన్ కానీ కరెంటు మ్యాన్ కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ ప్రాణాలు తెగించి చేస్తున్నారంటే మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం చెప్తానండి. ఇంకోటి ఏంటంటే వర్షాకాలం వర్షాకాలం వచ్చినప్పుడు ఏడాది వైర్ తెగింది సార్, పలానా చోట్ల వైర్ తెగింది మీరు రాండి సార్ అంటే ఆ వర్షంలో కూడా వెంటనే వచ్చి మాకు ఏ ఇబ్బంది కలగవద్దు వార్డుల ప్రజలకి అనేసి ప్రాణాలు తెగించి షాక్ కొట్టచ్చు, ఆ సమయంలో ప్రాణాలు పోవచ్చు, అది కూడా లెక్క చేయకుండా వాళ్ళ ప్రాణాలు తెగించి మా మా వార్డుకి ప్రతి జనాభాకి మేలు చేసేవాళ్ళు వీళ్ళు కలకాలం బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఇంకోటి, వీళ్ళు ఏ పని చే చెయ్యాలి అనుకుంటే వాళ్ళని వేసుకోవటం లేదు. మనం చూసేది నా వార్డులో నలభై ఏడో డివిజన్లో పక్క ఒక పని చెప్పినప్పుడు ఒక్కొక్కరు పని పోటీగా చేస్తున్నారు తప్ప చెయ్యాలి ఈ పని పూర్తిగా చెయ్యాలి అని ఆతృతతో చేస్తున్నారు. ఎవ్వరు నువ్వు చెయ్యి ఈ పని, నువ్వు ఎక్కువ లైన్ స్తంభం, నువ్వు ఎక్కువ స్తంభం ఒక్కరూ అనుకోలేదు. ఆ రోజు ఎంత బాగా చేశారంటే పని, వాళ్ళకి నా చిన్న సహకారం ఆ రోజు వాళ్ళకి శాలువా కప్పి చేశానండి. అది చాలా తక్కువ. ఇంకో అవకాశం మళ్ళా వస్తే వీళ్ళకి ఇంకా ఘనంగా సన్మానం చేయాలని అనుకుంటున్నాను. సారు పరిచయం లేదు, ఇదే నేను ఫస్ట్ సారి చూడడం. రిటైర్ అవుతున్నారంట. ప్రతి ఒక్కరు ఆ సార్ గురించి మాట్లాడుతున్నారు, మస్తాన్ సార్ గురించి. రిటైర్ అయిపోతారు, మాలో అంత అన్యోన్యంగా ఉన్నారు. పని కూడా బాగా చేసేవాడు. ఏ పని అయినా చిన్న పిల్లలాగా పరిగెత్తా చేసేవారట. ఈరోజు రిటైర్ అయిపోతుంటే ప్రతి ఒక్కళ్ళు కళ్ళల్లో బాధ కలుగుతుంది, కానీ పైకి మాత్రం అందరు నవ్వుతున్నారు. ఇది మాత్రం నాకు అర్థమైంది. సార్, మీ గురించి అంత తెలియపోయిన వల్ల మాట్లాడినందుకు ఏమైనా తప్పుగా మాట్లాడినా మన్నించండి. పెద్దలందరికీ నమస్కారం. Thank you.
Mastan భాయ్ నాకు దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి తెలుసు. ఎందుకంటే ఫస్ట్ గా ఏఎల్ఎం ఉన్నప్పుడు కోటమిట్లో చేశారు. అప్పుడు నేను ఫస్ట్ రీడింగ్ చేశాను అన్నమాట. అక్కడ ఏఎల్ఎం గా చేశారు. దాని తర్వాత ప్రమోషన్ మీద బయటికి వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు లైన్మెన్ వచ్చారు, ఇక్కడే రిటైర్ అవుతున్నారు. ఒక మాట చెప్పాలంటే మస్తాన్ భాయ్ వెళ్తున్నారంటే మాకు బాధ వస్తుంది, కళ్ళలో నీళ్ళు కూడా వస్తున్నాయి. ఎందుకంటే మనిషి అతని మనిషి ఆయన ఒక్క మాట చెప్పినా కానీ అసలు ఆయనకి నాదా వేరే వాళ్ళ ఏం ఆలోచించాడు. మస్తాన్ అక్కడ బేరం కట్టేదంట కొద్దిగా చెప్తా ఉంటే పరాయల్లో ఉంటాడు. ఇంకోటి మేము చెప్పాల్సిన విషయం ఏంటంటే మన తుఫాన్ రోజు బారిష విధంగా చెరువు కాడ thirty three K V line break down అయ్యి పడిపోతే మన స్టాఫ్ ఎక్కడానికి కొద్దిగా వెనకాల ముందు జంకుతా ఉంటే మస్తాన్ భాయ్ నేను ఎక్కుతానని చెప్పి ఫస్ట్ గా ఎక్కారు ఆయన. దానికి హ్యాట్సప్. ఆ ఏజ్ లో ఆయన థర్టీ త్రీ కేవీ ఎక్కి ఎక్కి పని చేశారంటే దానికి హ్యాట్సప్. మస్తాన్ భాయ్ ఇప్పుడు రిటైర్ అయినా కానీ ఇంట్లో ఏం ఖాళీగా కూర్చోరు. నేను అదే ఇంట్లో జోక్ చేశా, మస్తాన్ భాయ్ రేపు నువ్వు ఇంట్లో ఉంటే ఏం చేస్తావంటే ఏం చేయను అన్నాడు. వేరే ఉంటే ఫోన్ చేస్తాను రా అంటే పదా వెళ్దాం అంటున్నాడు. అంటే ఆయనకి రిటైర్ అయినా కానీ ఇంకా పని చేయాలని మైండ్లో ధ్యాసనే ఉంది. కానీ టైం వచ్చినప్పుడు అందరూ రిటైర్ అవ్వాలి కదా, తప్పదు అది. కానీ ఎప్పుడైనా మస్తాన్ భాయ్ నువ్వు ఇంట్లో రెస్ట్ తీసుకుని ఒక రెండు నెలలు ఊటీయో మైసూరో ఏడా తిరిగేసి బాగా హ్యాపీగా కావాలంటే మళ్ళా పని వచ్చి ఏ గారికి ఏమైనా సలహా ఇవ్వాలంటే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం మీ తరపు నుంచి. ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఏ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు.
Sound చేయండి.
తెలుగు నేను జేడిఎస్పిఎం ఎస్కే అల్తాఫ్. ఈరోజు ఇక్కడ మన మస్తాన్ లైన్మెన్ ఇరవై ఏడు సంవత్సరాలు మన డిపార్ట్మెంట్లో లైన్మెన్గా పనిచేసి రిటైర్ అయిన సందర్భంగా వారికి ఎస్ త్రీ సెక్షన్ ద్వారా ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ జరిగింది. మరి ఈ ఫంక్షన్కి మన ఈఈ గారు అయినటువంటి శ్రీధర్ గారు, మరి టౌన్ వన్ ఏడీ గారు, టౌన్ త్రీ ఏడీ గారు, మరి సుధా టౌన్ హాల్ ఏఈ గారు, ఖాదర్ బాషా, మరి నజీర్ ఖాన్, నవాబ్ జానీ, జక్రియా, మరి జహీర్ అందరం కూడా వచ్చి వాళ్ళ వెస్ట్ త్రీ సెక్షన్ వారి ఆధ్వర్యంలో వారి యొక్క రిలేటివ్స్ అందరూ కూడా వచ్చి ఘనంగా సన్మానించడం జరిగింది. వారి బాల్యమిత్రులు, మస్తాన్ గారి బాల్యమిత్రులు మరి అందరూ కూడా వచ్చి సన్మానం చే చేయడం జరిగింది. మరి ఇక్కడ వారి యొక్క సేవల్ని ప్రతి ఒక్కరు గుర్తు చేసుకున్నారు. చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఎక్కడ పనిచేసినా కూడా కన్జ్యూమర్లకు ఇబ్బంది లేకుండా, మన డిపార్ట్మెంట్ లాస్ లేకుండా చాలా చక్కగా పనిచేసి మన్ననలు అందుకున్నటువంటి మన మస్తాన్ గారు మరి ఈ సందర్భంగా వారికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.